వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనంద్ బాబు కూచిపూడి గ్రామంలో నిర్వహించిన అన్నదాత సుఖీభవ ఇంటింటికి ప్రచార కార్యక్రమంలో పాల్గొన్నారు. వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనంద్ బాబు గ్రామంలోని అన్ని కాలనీలో ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంపిణీ చేసి ప్రజలకు, ప్రత్యేకంగా రైతులకు ప్రభుత్వ పథకాలపై వివరమైన అవగాహన కల్పించారు.
7,000 రూపాయలు పడిపోయినాయి. తర్వాత రెండో విడతగా మొన్న 19వ తారీఖు మరో 7,000 రూపాయలు మనకి పడటం జరిగింది ప్రతి అర్హులైన రైతులందరికీ. అదేవిధంగా మనకి ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు రైతులు అవలంబించే పద్ధతుల్లోనే కొంచెం చిన్న చిన్న మార్పులు తీసుకురావాలని చెప్పి మన చంద్రబాబు నాయుడు గారు నిన్న మాకు టెలికాన్ఫరెన్స్ తీసుకొని చెప్పడం జరిగింది. ఇప్పుడు ఏదైతే మనకి ఈ ఆల్రెడీ అంతర పంటలు వేసుకొని ఒకే పద్ధతిలో ఒకే పంట కాకుండా ఒకే పొలంలో 2-3 పంటలు అలాగా సేద్యం చేసుకొని అధిక ఆదాయం పొందేలాగా చేసుకోవాలని చెప్పి చెప్తున్నారు. అలాగే కొత్త పంటలు వాటిలో వేసుకునేలాగా ఇప్పుడు మనకి వరి పొలాల్లో చూసుకుంటే అదే వరి పొలాలు కాకుండా మన దాంట్లో ఆయిల్ పామ్ కానీ పామ్ ఆయిల్ మొక్కలు వేసుకోవచ్చు. అదేవిధంగా తర్వాత కొబ్బరి పంటలను వేసుకొని దాంట్లో మళ్ళీ అంతర్సేద్యంగా మినుము కానీ దాని తర్వాత మొక్కజొన్న కానీ ఇలాగా పంట మార్పిడి చేసుకోవటం, అలాగే 2-3 పంటలు ఒకే పొలంలో తీసుకోవటం, ఇది మన చంద్రబాబు నాయుడు గారు చెప్తుంది. ఎందుకంటే రైతులకి కొత్త
రాష్ట్ర వ్యాప్తంగా రైతన్న మీకోసం పేరు మీద రైతుల మధ్యకి ప్రభుత్వం, కూటమి పార్టీలు రైతాంగాన్ని కలిసి ఈ సంవత్సరాల కాలంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం రైతులకు చేసినటువంటి మంచిని వివరించి చెప్పడానికి ఇంటింటికి వెళ్లే కార్యక్రమం తీసుకున్నాం. ఈరోజు ఆ కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ప్రారంభోత్సవం చేశారు. ముఖ్యంగా అన్నదాత సుఖీభవ పథకం కింద ఇప్పటికే 2 విడతలు 7-7 వేలు చొప్పున 14,000 రూపాయలు 46 లక్షల పైచిలుకు రైతాంగానికి ఈ రాష్ట్రంలో చెల్లించడం జరిగింది. ఇది యావత్ భారతదేశంలోనే రైతులకి ఇంత పెద్ద మొత్తంలో జమ చేసినటువంటి రాష్ట్రం ఎక్కడా లేదని చెప్పుకోవాలి. అది ఒక చంద్రబాబు నాయుడు గారి ఘనతే. రైతుల పక్షపాత ప్రభుత్వంగా పనిచేసినటువంటి చంద్రబాబు నాయుడు గారు వ్యవసాయం గురించి ముందు చూపుతో ఆలోచన చేసి ముందుకెళ్తా ఉన్నాడు. రైతుని రాజును చేయాలనే ఆలోచన ఈ ప్రభుత్వానికి. రైతుకి అన్ని రకాలుగా అండగా ఉండాలనేది ప్రభుత్వ లక్ష్యం. పండిన పంటకి గిట్టుబాటు ధర ఇవ్వాలి, ప్రభుత్వమే కొనుగోలు చేయాలి, ఎక్కడా రైతాంగానికి ఇబ్బందులు లేకుండా ఉండాలనే ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకెళ్తా ఉంది. ఆ దిశగానే గత సంవత్సరం అధిక వర్షాల వల్ల, వరదల వల్ల నష్టపోయిన రైతాంగానికి కూడా ఇన్పుట్ సబ్సిడీ రికార్డు స్థాయిలో ఇచ్చి ఆదుకున్నటువంటి ప్రభుత్వం. అదేవిధంగా పండిన పంటను కొనుగోలు చేశాం. ఈ సంవత్సరం కూడా అన్ని రకాలుగా ఒక ఈ బాపట్ల జిల్లాలోనే 90,000 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని కొనుగోలు చేయడానికి ఆల్రెడీ కొనుగోలు కేంద్రాలు ఓపెన్ చేస్తా ఉన్నాం, ప్రారంభోత్సవం చేస్తామని చెప్పి తెలియజేస్తాం. ఇలా అన్ని రకాలుగా దాంతోపాటు రైతులు భవిష్యత్తులో వేయాల్సిన పంటలు సాగు చేయాల్సిన విధానం కూడా అగ్రికల్చర్ అధికారులు ఇంటింటికి వెళ్ళి వారి సిబ్బంది రైతుల్ని మోటివేట్ చేసి వాళ్ళని చైతన్యవంతం చేయడానికి ఈ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతూ ఉంది. రైతు ఈ క్రిమిసంహారక మందులు కానీ ఎరువులు కానీ అత్యధికంగా వాడటం వల్ల భూసారం తగ్గి ఇబ్బంది పడే పరిస్థితులు ఉన్నాయి. అటువంటి పరిస్థితులు కూడా రైతులకు వివరించి చెప్పి ఏ విధంగా ఈ ఎరువులు వాడాలి, పురుగు మందులు వాడాలనే దాని మీద కూడా ఒక అవగాహన కల్పించడానికి కూడా ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందని చెప్పి భావిస్తా ఉన్నాం. అన్ని అంశాలతో ప్రభుత్వం తీసుకున్నటువంటి సూపర్ 6 పథకాలని అమలు చేస్తూ రైతులకి ముఖ్యంగా అన్నదాతకి అండగా ఉండే ఆలోచనతో ఈ కార్యక్రమాలను ఈ రోజు నుంచి ముందుకు తీసుకుపోతా ఉన్నాం. రైతులకి వ్యవసాయమే కాకుండా పాడి పశు పరిశ్రమ అభివృద్ధి చేయటం, వారికి అండగా ఉండటానికి పాడికి సంబంధించినటువంటి పశువుల్ని కానీ వాటిని వారికి అందించే విధానంలో కానీ ఫుడ్